అందరికీ నమస్కారం. వ్యవసాయం అనే పదంలో సాయం ఉందని చెప్తుంటారు కదా. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చెప్తుంటారు. నాకు తెలిసింది, నాకున్న అనుభవంతో తెలియజేస్తున్నాను. వ్యవసాయ కుటుంబంలో పుట్టాను కాబట్టి, వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి నాకు ఎంతో కొంత అయితే తెలుసు. చూడండి, వ్యవసాయము అంటే ఇందులో సాయం ఉందనేసి చెప్తున్నారు కదా. ఆ సాయము డబ్బు ఇచ్చి చేసే సాయం అయితే కాదు. కానీ ఇప్పుడు వ్యవసాయము ఎవరు చేస్తారంటే సొంత భూమి ఉన్న వాళ్ళు కూడా చేస్తుంటారు. అలాగే భూమి కౌలుకు తీసుకొని కూడా చేస్తుంటారు. అంటే వాళ్ళను కౌలు రైతులు అంటారు, వీళ్ళను రైతులు అంటారు. అలాగే రైతులను అంటే చాలా రకాలుగా ఉంటారు. ఇంకా రైతులు చూడండి, చేపలు పిల్లలు తీసుకొచ్చి చేపలు పెంపకం చేసే వాళ్ళు కూడా రైతులే. అలాగే జీవాలు పెంపకం చేసే వాళ్ళు కూడా రైతులే. పాడి పశువులు పెంచే వాళ్ళు కూడా, వాళ్ళు కూడా రైతులే, పాడి రైతులు అంటారు. అలాగే రొయ్యలు పెంచుతుంటారు. ఇక వీళ్ళందరినీ కూడా రైతులని పిలుస్తుంటారు. చూడండి, డబ్బు ఇచ్చి చేసే సాయం అయితే కాదు, కానీ పంటలు పండిస్తారు. ఇప్పుడు ఏ పత్తి పంట గురించి కూడా చెప్తాను. ముఖ్యంగా మీరు రెండు పంటలు అయితే గమనిస్తుంటారు. అది వచ్చేసి వరి పంట. వరి పంట గురించి అయితే తెలియజేస్తున్నాను. వరి పంటలో ముఖ్యంగా మూడు పుట్లు అంటే 24 బస్తాలు పండితే అతనికైతే ఒక్క రూపాయి కూడా లాభం అయితే రాదు. అది వచ్చేసి సాయం కిందికే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ధర విషయానికి వస్తే టాప్ రేటు ఇప్పుడు 13,600 అలా పోయింది. అప్పుడు 13,600 పోతే చూడండి, మూడు పుట్లు పండితే అతనికైతే ఖర్చులు అయితే వస్తాయి. అది కూడా ఇంకా ఖర్చులు వస్తే ఇప్పుడు సరుకు అమ్మేశాడు కదా, ఇప్పుడు మూడు పుట్లు, ఆ మూడు పుట్లు అమ్మినప్పుడు ఏమవుతుంది? అతనికి ఒక రూపాయి కూడా లాభం లేదు. అప్పుడు అది వచ్చేసి సాయం కిందకే వెళ్ళిపోతుంది. ఇంకా 11,000, 10,000, 12,000 ఇలా వెళ్తే అది కూడా సాయం కిందకే వెళ్ళిపోతుంది. ఇంకా నష్టాలు కూడా చూడగలుగుతారు రైతులు. చూడండి, ఇందులో దీని గురించి అయితే చెప్పాను. ఒకవేళ నాలుగు పుట్లు పండి ఇంకా 12,000 ఆ విధంగా పోతే అతనికి ఒక పుట్టి డబ్బులు అయితే మిగిలే అవకాశం అయితే ఉంటుంది. అంతకంటే ఎక్కువగా మిగిలే అవకాశం అయితే ఉండదు. ఇప్పుడు అది పక్కన పెడితే చూడండి, ఒక్కొక్కసారి పంట మంచి చేతికొచ్చే పంట వరి కోత సమయంలో వర్షాలు పడి, ఇక అధికంగా వర్షాలు పడి వరదలు వచ్చేసి నీళ్లు మొత్తము నిలబడిపోయి పంట నేలమట్టమైపోయి ఇక కుళ్ళిపోతే అతనికి నష్టమైతే వస్తుంది. అలాంటి సమయంలో పంటని వదులుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు రైతే నష్టపోతాడు. అది సాయం కిందకి పోదు, ఇంకా నష్టపోయినాడు దీంట్లో అయితే. ఇప్పుడు ఆ పంటను పక్కన పెడితే ఇంకా ముఖ్యంగా టమాటా పంట గురించి అయితే చెప్తుంటారు. టమాటా పంటలో చూడండి, టమాటా పంట పండిస్తారు కదా, టమాటా పంటలో కేజీ 15 రూపాయలు వెళ్తే మండిలో అతను ఒక 10 గంపలు, 10 క్రేట్లు తీసుకుని పోయాడు అనుకోండి, కేజీ 15 రూపాయలు వెళ్తే అతనికి లాభం అయితే ఉంటుంది. 10 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 5 రూపాయలు ఈ విధంగా వెళ్తే అతనికైతే లాభం అయితే ఉండదు. కూరగాయలు, ఏ కూరగాయలు అయినా కూడా సరే కేజీ 15 రూపాయలు అయితే వెళ్తేనే అతనికి లాభం అయితే ఉంటుంది. టమాటా కానీ, మిరప కానీ, మిర్చి కానీ, ఇంకా ఏ కూరగాయలైనా కూడా చూసుకోండి. ఖర్చులు అయితే ఇంకా 5 రూపాయలు, 4 రూపాయలు, 6 రూపాయలు, 10 రూపాయలు ఈ విధంగా వెళ్తే అతనికి ఒక్క రూపాయి కూడా లాభం అయితే ఉండదు. అది కూడా మంచి దిగుబడితో పండి పంట చివరి వరకు కూడా 15 రూపాయలే వెళ్ళినా కూడా అతనికైతే లాభం అయితే ఉంటుంది. చూడండి, 15 రూపాయలు వెళ్తే అతనికి ఒక 2 రూపాయలు, 3 రూపాయలు ఈ విధంగా కేజీ పైన లాభము ఉంటుంది. ఇన్ని కింటాలు, ఒక కింటాల్ పైన, ఒక కింటాలు ఒక 100 కేజీలు తీసుకెళ్తే మిరప వేసుకోండి, ఒక 100 కేజీలు మిరప తీసుకెళ్ళాడు అనుకోండి, అందులో వచ్చేసి 15 రూపాయలు వెళ్ళింది అనుకోండి, 100 కేజీలు అంటే 1500. ఇప్పుడు కూలి ఖర్చులు కానీ, అలాగే రవాణా ఖర్చులు కానీ, ఇంకా మండిలో కమిషన్ కానీ, ఇవన్నీ కూడా పోతే ఆ రైతుకు ఆ రోజున కేజీ పైన 3 రూపాయలు, 3 రూపాయలు, 2 రూపాయలు, ఇంకా 4 రూపాయలు కూడా, అంటే సొంతంగా ఏదైనా వాహనంలో తీసుకుని వెళ్తే, అలాగే సొంతంగా కాయలు కూడా కోసుకుంటే మిరపకాయలు, ఆ విధంగా చేసినప్పుడైతే అతనికి 4 రూపాయలు కూడా మిగిలే అవకాశం అయితే ఉంటుంది, ఖర్చులు పోయి కూడా. ఈ విధంగా టమాటాలు కూడా అంతే. ఇప్పుడు టమాటాలు 10 రూపాయలు అమ్ముతున్నప్పుడు అతనికి 3 రూపాయలు, 4 రూపాయలు ఈ విధంగా పలుకుతుందంటమాట, పలుకుతుంది ధర అయితే. అలాంటి సమయంలో ఏమీ లాభం అయితే చూడలేడు. ఇంకా కొన్నిసార్లు ఈ విధంగా ఉన్నప్పుడు పంట తోటలోనే వదిలేస్తారు. అలాగే మార్కెట్కి తీసుకెళ్ళి ఇంకా అమ్ముడు పోకపోతే అలాంటి సమయంలో ఎక్కడో ఒక చోట పారేస్తుంటారు. చూడండి, ఇలా ఉంటుంది పంటలు. ఇంకా ఇది కూరగాయలు అయితే. ఇక వేరుశనగలో ఇప్పుడు 10 బస్తాలు, 15 బస్తాలు ఈ విధంగా పడినప్పుడు అతనికైతే లాభం అయితే ఉండదు. ఇలా ఉంటాయి వ్యవసాయంలో సాయం అనేది ఈ విధంగా వెళ్తుంది. అలాగే నష్టం కూడా చూస్తారు, నష్టాలు కూడా చూస్తారు. అంటే వ్యవసాయంలో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. దీని గురించి కూడా ఒక వీడియోలో అయితే చెప్తాను. ఇక పత్తి పంటలు వస్తే 5 క్వింటాలు, 5 క్వింటాలు, 6 క్వింటాలు, 7 క్వింటాలు ఈ విధంగా పండితే అతనికి ఒక రూపాయి కూడా లాభం అయితే ఉండదు. ఇప్పుడు 6 క్వింటాలు అనుకోండి, 6 క్వింటాలు పండితే అతనికి ఒక 7,500 వేసుకున్నా కూడా చూడండి, 6 క్వింటాలకు 7,000తో వేసుకుంటే 42,000. ఇప్పుడు అతనికి విత్తనాల ఖర్చులు కానీ, అలా ఎరువుల ఖర్చులు, మందుల ఖర్చులు, తవ్వకాలు చేసిన ఖర్చులు ఇవన్నీ కూడా పోయి కూడా అవే ఖర్చులు అయితే వస్తాయి. అందులో నుంచి కూడా సాయం అయితే వెళ్ళిపోతుంది. అంటే నష్టమే చూడగలుగుతారు ఒక్కొక్కసారి అయితే. ఈ విధంగా ఉంటుంది సాయం అయితే, డబ్బు ఇచ్చి చేసేదైతే కాదు. ఏ కూరగాయ పంటలు కూడా ఇంకా ఇలాంటి పంటల్లో వేరుశనగ కానీ, ఇంకా నువ్వుల పంటలు కూడా, నువ్వుల్లో కూడా ఒక్కొక్కసారి పంట కూడా పండదు, ఒకసారి పంట పండుతుంది. 3 క్వింటాలు పండినప్పుడు, ఇప్పుడు 3 క్వింటాలు, 2.5 క్వింటాలు ఇలా పండినప్పుడు అతనికైతే దాంట్లో నుంచి కూడా లాభం అయితే ఉండదు. ఖర్చులు దానికి కూడా ఖర్చులు సుమారుగా 20,000 వరకు ఖర్చులు అయితే ఉంటాయి దానికి కూడా. ఈ విధంగా అన్నీ సాయం కిందకైతే వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి నష్టాలు కూడా చూడగలుగుతారు, ఒక్కొక్కసారి లాభాలు కూడా చూడగలుగుతారు. లాభాల కంటే కూడా నష్టాలే ఎక్కువగా చూడగలుగుతారు చాలామంది. అంటే లాభాలైతే 100 మందిలో ఒక 30 మంది రైతులైతే చూడగలుగుతారు, అందరికైతే సాధ్యం కాదు. ఫిక్స్డ్ రేట్లు దీని గురించి ధరల విషయానికి వస్తే అది కూడా ఒక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఫిక్స్డ్ రేట్లు ఎందుకు పెట్టరు అని సినిమాలో కూడా తీశారు, ఫిక్స్డ్ రేట్ పెట్టాలని. దాని గురించి కూడా ఒక వీడియోలో అయితే తెలియజేస్తాను, చూడండి, బాగా గమనించండి. ఇప్పుడైతే వ్యవసాయానికి సంబంధించిన సాయము ఎలా వస్తుందో తెలియజేశాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో వ్యవసాయంలో లాభాలు ఎప్పుడు వస్తాయో అది తెలియజేస్తాను. బాయ్ అండి.